Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సండే వచ్చిందని ఫన్ కోసం సరదాగా బోటింగ్ కోసం వెళ్తున్నారా? వికారాబాద్ లాంటి టూరిస్ట్ డెస్టినేషన్ లో బోటింగ్ కోసం బయలుదేరారా? అయితే తస్మాత్ జాగ్రత్త. అక్కడ కొన్ని బోటింగ్ నిర్వహణ సంస్థలు అనుమతులు లేకుండా దందా చేస్తున్నాయి. అక్కడ ఏం జరిగినా ఎవరూ బాధ్యత తీసుకోరు, అంతా ఇల్లీగల్. అది తెలియక కొందరు బీహార్ వాసులు బోటింగ్కి వెళ్లి ప్రాణాలు పోగొట్టుకున్నారు. నిర్వాహకులు చేతులెత్తేశారు. శనివారం వీకెండ్ రావడంతో బీహార్కి చెందినటువంటి రెండు కుటుంబాలు వికారాబాద్ మండల పరిధిలో ఉన్న వైల్డ్నెస్ క్యాంప్ సైట్ లో ఓటింగ్ బోటింగ్కి వచ్చినట్టు తెలుస్తోంది. సరదాగా బోటింగ్ చేద్దామని వెళ్లి ఇద్దరు మహిళలు చనిపోయారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన the wilderness camp site గత ఐదు సంవత్సరాలుగా బోటింగ్ నిర్వహిస్తుంది. అయితే ఇరిగేషన్, టూరిజం శాఖల నుంచి అనుమతులు తెచ్చుకోకుండా అక్రమంగా బోటింగ్ నిర్వహిస్తున్నట్టుగా సమాచారం. గతంలో ఇదే సంస్థ అక్రమ దందాపై ఆరోపణలు రావడంతో అధికారులు నామమాత్రంగా చర్యలు తీసుకున్న కొన్నాళ్ల పాటు మూసేశారు. ఆ తర్వాత మళ్లీ రీఓపెన్ చేసి అక్రమంగానే బోటింగ్ నిర్వహిస్తున్నారు. ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోకుండా టూరిస్టులని బోటింగ్కి తీసుకెళ్తుందని, ఎలక్ట్రిక్ బోట్లో పర్యాటకులను కూర్చోబెట్టి పూర్తి స్థాయిలో కాలం చెల్లిన బోట్స్ ని నడిపిస్తున్నారని తెలుస్తోంది. ఇక ఈ కారణం చేతనే వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు, పర్యాటకులు హెచ్చరిస్తున్నారు.
ఈ రిసార్ట్ కు పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు? ఈ రిసార్ట్ కట్టిన జాగా కూడా అసైన్డ్ ల్యాండ్. దీనికి కలెక్టర్ గాని రెవెన్యూ యంత్రాంగం కానీ గతంలో ఒక ఎంఆర్ఓ దీన్ని సీజ్ కూడా చేశారు. అయినా ఎంఆర్ఓ ఎంఆర్ఓని పక్కన పెట్టి ఆయన ట్రాన్స్ఫర్ చేయించి వాళ్ళ రాజకీయ పలుకుబడితోటి ఈ విధంగా చేస్తుర్రు. నిన్న జరిగిన ఘటన ఏదైతే అది యాక్సిడెంట్ కాదు, అది మర్డర్. ఈ రిసార్ట్ ఓనర్ చేయించినటువంటి చేసినటువంటి మర్డర్ గానే మేము పరిగణిస్తాం. ఎందుకంటే
పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, అసలు ఈ రిసార్ట్ ఎవరిది, దీని వెనుక ఎవరున్నారు, అధికారులకి లంచం ఇచ్చి ఇది నడిపిస్తున్నారనే ఆరోపణలు కూడా గుప్పమంటున్నాయి. ఇందులో వాస్తవం ఎంత? నిన్న ఇద్దరు చనిపోయినా ఇవాళ బోటింగ్ నిర్వహించడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది అక్కడ?
విషిత, ఇరిగేషన్ ప్రాజెక్ట్ లో ఏదైతే ఒక రిసార్ట్ అక్రమ దందాలకు పాల్పడుతోంది, ఇప్పుడు ఆ అక్రమ దందాలే బీహార్ నుంచి వచ్చినటువంటి ఒక కుటుంబంలో విషాదాన్ని మిగిల్చిందని చెప్పుకోవచ్చు. అయితే రెండు కుటుంబాలు ఏదైతే అనుకున్నారు, ఆ బోటింగ్ కు సంబంధించి అక్కడ ఏర్పాటు చేయడంతో ఆ బోటింగ్ చేస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా కూడా వాళ్ళు ఆ నీళ్ళల్లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఆ ఇద్దరు మహిళలు మృతి చెందగా మరొక ముగ్గురు పరిస్థితి విషమంగా ఉండడంతో కూడా స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ తర్వాత హుటాహుటినా కూడా అక్కడ నుంచి హాస్పిటల్కి తరలించినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రధానంగా ఈ రిసార్ట్ కు సంబంధించి గతంలో కూడా చాలా అంటే ఆరోపణలు వచ్చాయి. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి అధికారులు పెద్ద మొత్తంలో లంచాలు తీసుకొని ఈ విధంగా ఈ రిసార్ట్ ని కంటిన్యూ చేసే విధంగా పర్యాటకులను ఆకర్షించే విధంగా ఆ పర్యాటకులను ఆకర్షించేటటువంటి దాంట్లో ఈ బోటింగ్ తో పాటు ఆ బోటింగ్ కి సంబంధించినటువంటి భద్రతా ప్రమాణాలు ఏవి పాటించడం లేదు. కనీసం లైఫ్ జాకెట్లు కూడా అక్కడ ఏర్పాటు చేయకపోవడము, హుక్కా లాంటివి, అంతేకాకుండా అసభ్య కార్యకలాపాలకు ఈ రిసార్ట్ అనేది ఉన్నదని చెప్పుకోవచ్చు. గతంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ ఎవరైతే ఈ రిసార్ట్కి సంబంధించినటువంటి నిర్వాహకులు అంతేకాకుండా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఆ సమయంలో ఏదో నామమాత్రంగా అక్కడికి వెళ్ళి సోదాలు చేసిన తర్వాత మళ్ళీ రిపీటెడ్గా పర్యాటకుల్ని ఆకర్షించే విధంగా అక్కడికి రప్పించి ఆ తర్వాత ఈ విధంగా ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇకపోతే ఈ అంశానికి సంబంధించి వికారాబాద్ జిల్లా పోలీసులు మాత్రం కేసు నమోదు చేసుకున్నారు. ప్రధానంగా ప్రసాద్ అనే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఆ రిసార్ట్గా చెప్తూ ఉన్నారు. ఆ ప్రసాద్కి సంబంధించినటువంటి ఆ వ్యక్తికి సంబంధించి నోటీసులు పంపించి అతన్ని దాని పూర్తి వివరాలు కూడా మేము వెల్లడిస్తామంటూ ఒకవైపు పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్ గా ఈ వికారాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా రిసార్ట్లు అంటే కాకుండా టూరిస్ట్ స్పాట్ గా చెప్పబడుతూ ఉంటుంది కాబట్టి ఆ సుదూర ప్రాంతాల నుంచి అక్కడికి వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ప్రమాద బారిన పడుతున్నటువంటి ఘటనలు తరచూ చూసుకుంటూ వచ్చాం. కానీ ఒక ఇరిగేషన్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్లో అది కూడా ప్రైవేట్కి సంబంధించినటువంటి దందా కొనసాగించడం, ఈ దందా కొనసాగించేటటువంటి క్రమంలో ఇరిగేషన్ అధికారులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, కలెక్టర్లు వీళ్ళు ఏం చేస్తున్నారనే అంశానికి సంబంధించి ఆరోపణలు అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు చేస్తున్నారు. ఓవరాల్ గా ఈ అంశాన్ని మీద ఖచ్చితంగా ఒక నిఘా ఉంచాలి, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చేయాలంటూ కూడా స్థానికులు మండిపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. విష్తా.
Thank you Jyothi.